మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయి, ఓవరాల్గా వీళ్ళు ఈ మాసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. తులారాశికి రాస్యాధిపతి శుక్రుడు అవుతూ ఉంటాడు. తులారాశిలో జన్మించినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు గొప్ప తత్వవేత్తలుగాను, మంచి ఫిలాసఫర్గాను, లేదా న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో మంచి సక్సెస్ సాధించినటువంటి వ్యవహారంలోను, లేదా పోలీస్ యంత్రాంగం, మిలిటరీ, ఎయిర్ ఫోర్స్ ఇలాంటి రంగాల్లో ఎక్కువగా రాణించేటటువంటి జాతకుల్లో తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారిలో జన్మించినటువంటి జాతకులు మంచి ఆశాపరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మంచి మంచి లగ్జరీ లైఫ్ని అనుభవించేటటువంటి తరహాలో ఉంటూ ఉంటారు. వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అంటే కనుక జీవితం మంచి ఎంటర్టైన్మెంట్గా వెళ్ళాలి, జీవితంలో ఎప్పుడు కూడా ఆనందం, సంతోషం అనేటటువంటిది ఉంటూ ఉండాలి. దానితో పాటు డబ్బును సంపాదించాలి, డబ్బుతో మనం ఎంజాయ్ చేయాలి, మంచి సెలబ్రిటీ స్టేటస్ని సాధించాలి, 10 మందిలో ప్రత్యేకమైన గుర్తింపును సాధించాలి అనేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు జీవితంలో సంతోషము, ఆనందము, ఐశ్వర్యము ఇవి ఎక్కువగా అనుభవించేటటువంటి జాతకుల్లో తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువగా ఏమిటి అని అంటే కనుక జీవితంలో వీళ్ళు సాఫ్ట్వేర్ రంగం వైపు కావచ్చు, లేదు అంటే కనుక వృత్తి వ్యాపారాదులు పెట్టడానికి ఎక్కువగా అవగాహన కావచ్చు, ఇలాంటి రంగాల్లో ఎక్కువగా ఉండాలని ఆలోచించేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ కూడా ఒకరి కింద పని చేయాలి, ఒకరి కింద ఎప్పుడూ కూడా మగ్గుతూ బ్రతకాలి అనేటటువంటి ఆలోచనలు వీళ్ళకి అస్సలు ఉండవు. వీళ్ళు స్వేచ్ఛా ప్రపంచాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. స్వేచ్ఛా ప్రపంచం అంటే నాకు ఎవ్వరూ కూడా అడ్డు చెప్పకూడదు, నాకెవ్వరూ కూడా ఆంక్షలు పెట్టకూడదు, నాకెవ్వరు కూడా అడ్డంకులు చెప్పకూడదు అనేటటువంటి తరహాల్లో వీళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి స్వేచ్ఛా ప్రపంచము, వీళ్ళకి ఇండిపెండెంట్ లైఫ్ అనేటటువంటి చాలా ఎక్కువగా ఇష్టమవుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇండిపెండెంట్గా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీళ్ళ జీవితంలో ఎక్కువగా అంటే తులారాశిలో జన్మించినటువంటి జాతకులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకటికి మించి వివాహాలు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. Because తులారాశిలో జన్మించినటువంటి జాతకులు వివాహం అన్నదానికి అర్థం ఏమిటి అంటే కనుక పెళ్ళే అనేటటువంటిది కాదు, సత్సంబంధాలు పెట్టుకోవడం కావచ్చు, రిలేషన్షిప్ పెట్టుకోవడం కావచ్చు, ఎప్పటికప్పుడు మల్టిపుల్ రిలేషన్స్ కావచ్చు.
ఓ మరి లాంగ్ టర్మ్లో వీళ్ళకి ఇబ్బందులు రావు కదా?
లాంగ్ టర్మ్ కూడా ఎప్పుడు కూడా పెట్టుకోరు, షార్ట్ టర్మే ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
అంటే ఏదైనా 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇట్లా ఆ అమ్మాయి వెళ్ళిపోయినా మరి ఇంకో అమ్మాయి, ఇలాంటి తరహాలు. అంటే లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకునే తరహాల్లో ఇది ఒక వ్యసన బాటుగా అయ్యేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇది ఒక వ్యసనంలా తయారవుతుంది, దాన్ని ఎవరు మార్చలేరు. Because జన్మజాతకం కావచ్చు, గోచార ఫలితాలు కావచ్చు, ఆ రాశిలో పుట్టినటువంటి జాతకులు కావచ్చు, ఎక్కువగా అమ్మాయిల యొక్క వ్యవహారాలలో ఎక్కువగా ఇమిడీకృతమై ఉంటాయి కాబట్టి ఇలాంటి తరహాలు తులారాశిలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి సందర్భాలు వాళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కాలక్రమేణా ఏదైనా గోచార ఫలితాలు ఏంటంటే కాలంలో వాళ్ళని ఎటువైపు తీసుకొని వెళతాయో అనేటటువంటిది గోచార ఫలితాలు నిర్ణయిస్తాయి. మనం నిర్ణయించడానికి ఏమీ ఉండదు. మనం ఎప్పుడూ కూడా మానవుడు ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి, మనిషి ఎప్పుడు కూడా తెలిసి తప్పు చెయ్యాలి అని ఎవ్వరూ అనుకోరు. ఇప్పుడు తెలిసి తెలిసి నేను అగ్గి మీద చేయి పెడతానని ఎవరు అనుకోరు. తెలిసి తెలిసి సముద్రంలో దుంకుతానని ఎవ్వరూ అనుకోరు.
అవును.
తెలిసి తెలిసి అక్కడ నష్టం ఉంది అని తెలిసి మనం అక్కడికి వెళ్ళము. మనల్ని అక్కడ తీసుకుని వెళ్ళేటటువంటి గోచార ఫలితాలు. మనిషిగా పుట్టినవాడు ఎవ్వడూ చెడ్డవాడు కాదండి. ఎప్పుడైనా కాలము, సమయము, సందర్భము, అవకాశము మనిషిని ఏ రకంగా తీర్చిదిద్దుతుంది అనేటటువంటిది మనిషి యొక్క జీవితం తప్ప చెడ్డవాడు మంచివాడు అనేటటువంటి పరిస్థితుల యొక్క ప్రభావం వల్లనే ఏర్పడుతుంది తప్ప ఏ మనిషి ప్రపంచంలో చెడ్డవాడు అనేటటువంటి వాడే ఉండడు. చెడ్డవాడు అని అనిపించుకోవడానికి కాలము, సమయము, సందర్భము, వ్యవహారము, అక్కడ ఉండే సిచ్యువేషన్సే మనిషిని మంచివాడు చెడ్డవాడని గుర్తిస్తాయి తప్ప చెడ్డవాడు అనేవాడు ఉండడు.
ఎస్.
కాబట్టి ఈ యొక్క సమయ సందర్భాలు, గోచార ఫలితాలు అతను ఎక్కడికి తీసుకుని వెళ్తాయో ఆ రకమైనటువంటి పద్ధతులే ఉంటాయండి.
ఓకే. ప్రస్తుతం మాసం ఎలా నడుస్తుంది, వీళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ప్రస్తుతంలో ఈ మాసంలో వీళ్ళకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. వివాహం కానటువంటి వారికి వివాహం జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో తప్పకుండా నిశ్చితార్థం కావచ్చు, లేదా పూల పండ్లు కావచ్చు, ఏదో ఒక విధానం వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి అవకాశాలు, లేదా కనీసము పెళ్లి చూపులైనా జరిగేటటువంటి సమయాలు ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
ఇక వృత్తి వ్యాపారాదులలో చూసుకుంటే మంచి లాభాలు సంపాదించేటటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపారాన్ని ఎక్స్పెండ్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారాన్ని విస్తరించేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. లాభాన్ని సంపాదిద్దామనేటటువంటి ఆలోచనలో ఏ రకమైనటువంటి విధానాన్ని అవలంబించాలి, ఏ రకమైనటువంటి విధానాలను పెడితే మనం వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేయవచ్చు అనేటటువంటి అంశాలు ఈ మాసంలో ఎక్కువగా జరిగేటటువంటి సూచనలు ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు చదువు కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, తప్పకుండా సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు గడిస్తూ ఉంటారు.
ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కొన్నిటికి ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని సాల్వ్ చేసుకునేటటువంటి పరిస్థితులు తప్పకుండా చక్కదిద్దుకునేటటువంటి అవకాశాలు వీళ్ళ చేతిలోనే ఉంటాయి.
ఓకే.
కాబట్టి మంచి రంగంలో స్థిరపడేటటువంటి అవకాశము, ఈ మాసంలో మంచి సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశము తులారాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతున్నాయి.
ఓకే. కాస్త నెగిటివ్ కోణంలో చూస్తే ఇబ్బందికర పరిస్థితులు అంటే ఏం చెప్తారు? కొద్ది గొప్ప ఖచ్చితంగా ఉంటాయి కదా ఎవరికైనా.
ఇబ్బందులు అని అంటే గనక కోర్టు కేసులు కావచ్చు, అయిన వాళ్ళతో అంటే సాన్నిహిత్యులతో ఇబ్బందులు కావచ్చు, గొడవలు కావచ్చు, లేదా మనస్పర్ధలు కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఈ తులారాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉన్నాయి. అంటే అయిన వాళ్ళతో ఇబ్బందులు మీన్స్ బంధువులతో కావచ్చు, వ్యాపారాలలో ఉన్నటువంటి పార్ట్నర్స్తో కావచ్చు, లేదు అని అంటే కనుక మనకు ఎవరైతే స్నేహితులు అని అనుకుంటున్నామో, ఎవరైతే ప్రాణ స్నేహితులు అనుకుంటున్నామో వాళ్ళతో ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే.
ఈ మాసంలో తులారాశి వారు కంట్రోల్గా ఉండడం చాలా ఉత్తమము. మనల్ని మనం నియంత్రించుకొని మనం కొన్ని విషయాల్లో ఓపిక పట్టడం అనేటటువంటి చాలా ముఖ్యం. కనుక తులారాశి వారికి చెప్పేది ఏంటంటే ఈ మాసంలో మీరు కొద్దిగా ఓపిక, సహనం అనేటటువంటిది పడితే భవిష్యత్తు మీకు అద్భుతమైనటువంటి బాట వేస్తుంది. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నా, కోపం ఆవేశానికి వచ్చినా, లేదు అని అంటే కనుక ఏదైనా తొందరపడి వేరే నిర్ణయాలలోకి వెళ్ళిపోయినా మీ భవిష్యత్తు అనేటటువంటిది మారదు. కాబట్టి తులారాశి వారికి ఓపిక, సహనం అనేటటువంటి చాలా ముఖ్యం. అది కొద్దిగా జాగ్రత్తతో తీసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే. ఇక ఓవరాల్గా ఎట్లాంటి రెమెడీస్ తీసుకుంటే బాగుంటుంది ఈ మాసం?
ఈ మాసంలో తులారాశి వారు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అని అనుకుంటే గనక తప్పకుండా వీళ్ళు ప్రవాళ గణపతి లాకెట్ని ధరించుకునే ప్రయత్నం చేయండి, లేదా కరంగలీమాల ధరించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు అనంటే కనుక నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా ఉంటూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులను దాటుకోవడానికి, నెగిటివ్ ఇంపాక్ట్ని మీ మీద పడకుండా ఉంచుకోవడానికి, అలాగే రాబోయేటటువంటి రోజుల్లో మీకు మీరు నియంత్రించుకోవడానికి, మీకు మీరు రక్షణా కవచాన్ని ఏర్పరచుకోవడానికి కరంగలిమాల లేదా ప్రవాళ గణపతి ఈ రెండిట్లో ఏదో ఒక మాల ధరించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ప్రతిరోజు పాటించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. బృహస్పతికి సంబంధించినటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉచ్చారణ చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.